మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. దాని ముఖం చూస్తేనే నాకు చిరాకు వస్తుంది. అలాంటిది ఆ జగదాత్రిని నా గదిలో పడుకోబెట్టుకోమని అడుగుతున్నారా? చీచి, నేను ఎప్పటికీ అలా చేయను అని నిషి కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. ఈ ప్లాన్ వర్కౌట్ అవదనే నేను బ్యాకప్ ప్లాన్తో వచ్చాను అని బూచి అనడంతో ఏంటో చెప్పమని కాచి అంటుంది. ఇప్పుడు నాకు బాగా మెడ పట్టేసిందని హాల్లో గట్టిగా అరుస్తాను. అప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి మసాజ్ చేస్తావు. ఇది రాత్రంతా చేస్తే కానీ నాకు తగ్గేలా లేదని నేను బిల్డప్ ఇస్తాను. అప్పుడు అందరూ పాపం అని చెప్పి నిన్ను నన్ను ఒకే గదిలో పడుకోమని చెప్తారు అని బూచి ప్లాన్ చెప్పటంతో అప్పుడు జగదాత్రి కేదార్ ఎక్కడ పడుకుంటారు అని కాచి అంటుంది. వాళ్ళు ఆరు బయట పడుకుంటారు, హాల్లో పడుకుంటారు, అవన్నీ మనకు అవసరమా? ముందు మంది మనం చూసుకుందాం, రా వెళ్దాం లోపలికని బూచి కాచి చేయి పట్టుకొని లాక్కొని వస్తాడు. ఇక కేదార్ దిండు దుప్పటి పట్టుకొని ఒక చోట నిల్చొని ఉంటే, ఏంటి కేదార్ ఏమైంది, ముఖం అలా పెట్టావు అని ధాత్రి అడుగుతూ ఉంటే, నా ముఖం ఇలాగే ఉంటుంది అంతే, చూస్తే చూడు లేకుంటే లేదు అని కేదార్ అంటాడు. అయితే సరే ఇలాగే ఉండు అని ధాత్రి దిండు దుప్పటి తీసుకొని గదిలోకి వెళ్తూ ఉంటుంది. ధాత్రి ధాత్రి అంటూ కేదార్ వెనక్కి రాగానే ధాత్రి ఒక్కసారిగా డాష్ ఇవ్వబోయినంత పనిచేస్తూ ఉంటుంది. ఒక్క క్షణం ఆగిపోయి, ఏంటి కేదార్ నా వెనకాలే వస్తున్నావు అని ధాత్రి అంటుంది. అంటే మళ్ళీ గదిలో నేను అని కేదార్ నసుగుతూ ఉంటాడు. చూడు నువ్వు ఇక్కడే హాల్లో పడుకో, లేదంటే గదిలో పడుకో, నీ ఇష్టం, నేను మాత్రం గదిలోకి వెళ్తున్నా అని ధాత్రి అంటుంది. నిన్ను గది వరకు డ్రాప్ చేద్దామని అని కేదార్ అంటాడు. అవసరం లేదు నేను వెళ్తానని ధాత్రి అంటుంది. అప్పుడే అబ్బా నొప్పి అంటూ బూచి అరుపులు అరుస్తూ ఉంటాడు. అప్పుడు ఏమైందంటూ కౌశికి, వైజయంతి, ధాత్రి, కేదార్ అందరూ కూడా బూచి కాచిని చూస్తూ ఉంటారు. బూచికి మెడ పట్టేసింది, డాక్టర్ మసాజ్ చేస్తేనే తగ్గుతుందని చెప్పారక్క అని కాచి అనడంతో, వింటున్నారా అత్తయ్య, రేపు పొద్దున్న వరకు మెడ నొప్పి ఇలాగే ఉంటే రాత్రంతా మసాజ్ చేస్తూనే ఉండాలి అని, అందుకే మేమిద్దరం గదిలో పడుకుంటాం అని బూచి అంటే, ప్లాన్ బాగానే వేశావు బావా, నాకు కూడా బాగా పనికొస్తుందిలే అని కేదార్ మనసులో సంతోషపడుతూ ఉంటారు. ఓ ఇదా మీ ప్లాన్, చెప్తాను చూడన్నయ్యా అని ధాత్రి మనసులో అనుకుంటూ, అన్నయ్య ఫోన్ ఏంటి కింద పడిపోయింది ఒకసారి చూడండి అని అనడంతో, ఏంటి సిస్టర్ ఎక్కడ సిస్టర్ అని బూచి ఫోన్ కోసం కిందికి వంగి చూసుకుంటూ ఉంటారు. లేదే సిస్టర్ నా ఫోను అని అంటే, మీ మెడనొప్పి కూడా లేదు కదా అన్నయ్య అని ధాత్రి అంటుంది. అయ్యో ఉంది, ఇప్పుడు ఇటుపక్క పట్టేసింది అని బూచి చెప్తూ ఉంటే, ఇప్పుడు నువ్వు కావాలనే ఇదంతా చేస్తున్నావని మాకు అర్థమైపోయిందిలే అని వైజయంతి అంటుంది. రేపు పదహారు రోజుల పండగ, మళ్ళీ ఉదయాన్నే లేవాలి కదా, వెళ్ళండి వెళ్ళండి అని కౌశికి కూడా అంటుంది. సరే మీరు ఇంత కన్ఫామ్గా చెప్పిన తర్వాత తప్పుతుందా, సరే నేను కేదార్ పడుకుంటాము, వాళ్ళిద్దరూ పడుకుంటారు, అంతే అంతే అని బూచి అంటాడు. అప్పుడే కేదార్ వెళ్తూ వెళ్తూ అక్కడ ఉన్న ఒకదానికి ఢీ కొట్టుకుంటాడు. వెంటనే చేతిలో ఉన్న దిండు దుప్పటి కింద పడిపోయి అబ్బా చెయ్యి నొప్పి అని అరుస్తూ ఉంటాడు. నేను బావులా కాదు నిజంగానే చెప్తున్నాను, చెయ్యి బాగా నొప్పిగా ఉంది అని కేదార్ అంటే, ఇది బామ్మర్ది చూస్తానని బూచి అడుగుతూ ఉంటాడు. అబ్బా నొప్పి అని కేదార్ అరుస్తూ ఉంటాడు. బావది జింబాడీ కదా, తగులుతేనే నాకు ఇంకా చాలా నొప్పిగా ఉంది అని కేదార్ నటిస్తూ ఉంటాడు.
అప్పుడు కౌశికి ఇది నన్ను చూడనివ్వు అని కేదార్ని టచ్ చేస్తూ ఉంటుంది. అబ్బా నొప్పి అని కేదార్ అరుస్తూ ఉంటాడు. అవును నొప్పి బాగానే ఉన్నట్లుంది జగదాత్రి, నువ్వు మసాజ్ చేయి అని చెప్పి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఆ ఇప్పుడు చెప్పు, ఇప్పుడు నేను జగదాత్రిగా మసాజ్ చేయాలా లేకుంటే జేడీగా మసాజ్ చేయాలా అని నడుముకి చీరని బిగించేసి ధాత్రి అడుగుతూ ఉంటుంది. అయ్యో నువ్వు ఇలా హార్ష్గా మాట్లాడకు, నువ్వు అలా మాట్లాడితే నాకు భయమేస్తుంది ధాత్రి, కానీ మసాజు ప్రేమగా చేయాలి, నేను పోయేలా కాదు అని కేదార్ అనడంతో నిన్ను అని గుద్దడానికి ధాత్రి ఒక్కసారి చెయ్యి ఎత్తగానే కేదార్ అక్కడి నుంచి పరుగులు పెడతాడు. ధాత్రి నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాత త్రిపాఠి, జేడి నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో నువ్వు తెలుసుకునే లోపల మొత్తం జరిగిపోతుంది. నువ్వు తల ఎత్తుకోకుండా నీ ఉద్యోగం పర్మనెంట్గా పోయేలా నేను చేస్తాను కదా అని చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఆ రోజు ఆ కూలీ చెప్పిన దాని ప్రకారం సూరి పోలికలతో ఉన్న వ్యక్తిని హాస్పిటల్కి పంపించారని చెప్పారు. ఒకవేళ అదే నిజమైతే సూరి ప్రాణాలతో ఉన్నట్లే. ఇప్పుడు ఆ సూరి ఎక్కడ ఉన్నాడో తెలిస్తే మొత్తం కూడా సాల్వ్ అయిపోతుంది. ఆ జేడి నువ్వు ఏ తప్పు చేయని యువరాజ్ని ఇలా సూరి ప్రాణాలు తీశాడని అరెస్ట్ చేయడం, హింసించడం అంతా కూడా కోష్కి వాళ్ళకి తెలిసేలా చేస్తాను. అప్పుడు నీ పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతోందా? నేను ఇదంతా చేస్తాను కదా అని త్రిపాఠి మనసులో చాలా సంతోషపడుతూ అనుకుంటూ ఉంటాడు. సూరిమామ ఫోటోని చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే సుబ్బు అనే అతను త్రిపాఠికి కాల్ చేసి, సార్ మీరు సూరి గురించి కనుక్కోమని చెప్పారు కదా, నేను కొండాపూర్ హాస్పిటల్ నుంచి కాల్ చేస్తున్నాను, సూరి ఇక్కడే ఉన్నారు సార్, కావాలంటే వీడియో కాల్లో చూడండి అని వీడియో కాల్లో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న సూరిని చూపిస్తూ ఉంటాడు. ఎస్, నా దగ్గర ఉన్న ఫోటోలో ఉన్నది అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నది ఒకరే, అంటే సూరి బ్రతికే ఉన్నాడు అని అనుకుంటూ, సరే నేను వెంటనే అక్కడికి బయలుదేరి వస్తున్నాను అని త్రిపాఠి అంటాడు. సార్ ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి స్పృహ లేకుండా పడి ఉన్నాడంట సార్, ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు అని అనడంతో, ఓ అందుక వీడు బయటికి ఇంకా రాలేదు, సరే నేను బయలుదేరి వస్తున్నాను అని త్రిపాఠి ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే కిరణ్ ఇదంతా వింటూ ఉంటాడు. వెంటనే మేడంకి ఇన్ఫార్మ్ చేయాలి, ఈ విషయం బయటికి వచ్చిందంటే వాళ్ళిద్దరి పరిస్థితి ఏంటో అర్థం కావటం లేదు అని వెంటనే కిరణ్ ధాత్రి వాళ్ళకి కాల్ చేస్తూ ఉంటారు. పదహారు రోజుల పండుగ కోసం ముత్తైదువులందరూ వచ్చేసి ఉంటారు. జగదాత్రి కేదార్ని వెళ్ళి పిలువు బూచి అని అనడంతో అలాగేనని బూచి గదికి వస్తూ ఉంటారు. ధాత్రి నువ్వు ఎలా ఉన్నా కూడా చాలా బాగుంటావు, మళ్ళీ రెడీ అవటం ఎందుకు అని కేదార్ ధాత్రిని పొగుడుతూ ఉంటే అప్పుడే సిస్టర్ ముత్తైదులందరూ వచ్చేశారు, పదహారు రోజుల పండక్కి అన్నీ సిద్ధంగా ఉన్నాయి, కిందికి వస్తారా అని బూచి అనడంతో ఆ వచ్చేస్తున్నామన్నయ్య మీరు వెళ్ళండి అని ధాత్రి చెప్తుంది. అప్పుడే కిరణ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో కేదార్ వెంటనే డోర్ని క్లోజ్ చెయ్యి అని ధాత్రి మాట్లాడుతూ ఉంటుంది. మేడం యువరాజ్ చంపాడనుకున్న సూరి ప్రాణాలతోనే ఉన్నాడు, కొండాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాడు, త్రిపాఠి అక్కడికే వెళ్తున్నాడు అని మొత్తం విషయం చెప్పేయటంతో ఏంటి సూరిమామ ప్రాణాలతోనే ఉన్నారా అని కేదార్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. సరే మేము వస్తున్నామని ధాత్రి ఫోన్ పెట్టేస్తుంది. ధాత్రి ఇప్పుడు సూరిమామ బ్రతికే ఉన్నాడని అక్క వాళ్ళకు తెలిసినా యువరాజ్కి తెలిసినా కూడా చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇక యువరాజ్పై ఏ కేసు ఉండదు. మనం ఇదంతా కావాలని చేశామని మన ఉద్యోగాలకు కూడా ఎఫెక్ట్ పడుతుంది అని కేదార్ అంటాడు. అంతేకాకుండా సూరిమామ ప్రాణాలతో ఉన్నాడని తెలిస్తే యువరాజ్ ప్రాణాలతో ఉండనివ్వడు కదా, కాబట్టి ఎలా ధాత్రి అని అంటే త్రిపాఠి కంటే ముందుగా మనమే సూరిమామ దగ్గరికి వెళ్దామని ధాత్రి అంటుంది. సరే పద అని ధాత్రి కేదార్లు ఇద్దరు కిందికి వస్తారు. రండి జగదాత్రి కూర్చోండి అని కౌశికి అంటుంది. వదిన మేము బయటికి వెళ్ళాలి అని అనడంతో ఏంటమ్మి మీరు ఎప్పుడు ఏ ఫంక్షన్ పెట్టినా కూడా బయటికి వెళ్ళాలని ఇలా చెప్తూ ఉంటారు, మీరు ఏ పూజ ఏ ఫంక్షన్ కూడా సరిగ్గా చేయరా అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. ఏంటే ఇప్పుడు మీరు బయటికి వెళ్ళి ఏం చేయాలి, మళ్ళీ పరీక్ష పేపర్లు దిద్దాలనా ఏం చేయాలి అని నిషి అరుస్తూ ఉంటే ఇప్పుడు మేము స్కూల్కి వెళ్ళాలని చెప్పలేదు కదా నిషిక అని కేదార్ అంటాడు. మీకు వదించేసే నల్లపూసల ఫంక్షన్ కన్నా ఇంపార్టెంట్ ఏముంటుంది అని నిషిక నిలదీస్తూ ఉంటుంది. వదిన కేదార్ ఫ్రెండు ఒకతనికి యాక్సిడెంట్ జరిగింది, బ్లడ్ కావాలంట అని ధాత్రి అనడంతో అవునా ఏం కావాలన్నా నేను అరేంజ్ చేస్తాను అని కౌశికి అంటుంది. లక్కీగా కేదార్ది కూడా ఏబీ నెగిటివ్ బ్లడ్ గ్రూపే, కేదార్ ఇచ్చేస్తాడు, మేము వెళ్ళి వస్తే కొంచెం ధైర్యం కూడా చెప్పినట్లు ఉంటుంది కదా, మేము వెళ్ళొస్తాం వదిన అని ధాత్రి అనడంతో సరేనని కౌశికి అంటుంది. అలా ధాత్రి కేదార్లు మెల్లగా అక్కడి నుంచి బయటపడిపోతారు. అసలు వీళ్ళు ప్రతిసారి ఎప్పుడు ఏదో ఒక అబద్ధం చెప్పి ఏదో తప్పు చేస్తున్నారు అని నిష్కా అంటూ ఉంటే నేను వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకొని వస్తానని కమలాకర్ నిష్కతో చెప్తాడు. అయితే కమలాకర్ బయటికి వచ్చే లోపలే ధాత్రి కేదార్లు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటారు. చా తప్పించుకున్నారు, నేను వచ్చే లోపలే వెళ్ళిపోయారు, ఈసారి ఖచ్చితంగా ఫాలో అయ్యి వీళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే కౌశికి చెప్పి కౌశికి చేత ఉంటుంది వాళ్ళకి అని కమలాకర్ అనుకుంటూ ఉంటాడు. త్రిపాఠి హాస్పిటల్ ముందు కార్ని ఆపగానే రమ్య కిరణ్ చెరొక వైపు త్రిపాఠి కార్లో నుంచి కిందికి దిగకుండా కార్లని అడ్డు పెట్టేస్తారు. వెనకాలకి కారు తీయకుండా ధాత్రి కేదార్లు కారుకి అడ్డంగా వాళ్ళ కార్ని పెట్టేస్తారు. ఇక త్రిపాఠి కార్ల నుంచి దిగటానికి అస్సలు వీలు లేకుండా వీళ్ళు ముగ్గురు చుట్టూ కార్లని పెట్టేసి త్రిపాఠి కంటే ముందుగా లోపలికి వెళ్తూ ఉంటారు. ధాత్రి కేదార్లు ఐఫై ఇచ్చుకుంటూ త్రిపాఠిని చూస్తూ చాలా సంతోషంగా లోపలికి వెళ్తూ ఉంటే జేడీకేడి ఇదంతా మీ ప్లానా అని ఏదో ఒక విధంగా త్రిపాఠి కార్లో నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. లోపలికి రాగానే రమ్య నువ్వు వేరొక కార్ని బయట రెడీగా పెట్టుకో అని చెప్పి ధాత్రి కేదార్ ఇద్దరు హాస్పిటల్ లోపలికి వచ్చేస్తారు. అక్కడ డాక్టర్ ఆల్రెడీ సూరిమామని చెక్ చేస్తూ ఉంటారు. డాక్టర్ ఎలా ఉంది అని అంటే ఈయన నీకు తెలుసా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. ఈయన మా సూరిమామ డాక్టర్, మా సూరిమామ అని కేదార్ కంటతడి పెట్టుకుంటూ చెప్తూ ఉంటారు. ఈయన ఒక కత్తిపోటు గాయంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. మేము ట్రీట్మెంట్ మొదలు పెట్టగానే ఈయన కోమాలోకి వెళ్ళిపోయారు. టూ డేస్ నుంచి రికవరీ చాలా బాగా తొందరగా వస్తోంది. బ్లడ్ లాస్ ఎక్కువగా ఉంది. మేమైతే ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఇప్పుడిప్పుడే చాలా ఫాస్ట్గా రికవరీ అవుతున్నారు. లక్కీగా ఏంటంటే అందరికీ ఎడం వైపున గుండె ఉంటుంది, ఈయనకి లక్కీగా కుడి వైపున ఉంది. అదే ఈయనకి ఎడం వైపునే గుండె ఉండి ఉంటే కత్తిపోటుకి ఈయన ప్రాణాలు పోయి ఉండేటివి. కోట్లలో ఒకరికి మాత్రమే గుండె కుడివైపున ఉంటుంది, అందుకే ఈయన మీకు ప్రాణాలతో ఉన్నాడు అని డాక్టర్ చెప్పటంతో అయితే మేము డిశ్చార్జ్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చా అని ధాత్రి అనడంతో తీసుకువెళ్ళొచ్చు, కాకపోతే ఒక వన్ మంత్ మాత్రం బెడ్ రెస్ట్ కంపల్సరీ అని డాక్టర్ చెప్తాడు. ఇక సూరిమామ కేదార్ కేదార్ అని కలవరిస్తూ ఉంటే మామ నేను వచ్చేసాను మామ అని కేదార్ చేతులు పట్టుకొని కంటతడి పెడుతూ ఉంటాడు. వచ్చేసావా కేదార్, నీకోసమే చూస్తున్నాను అని సూరిమామ కళ్ళు తెరిచి మాట్లాడుతూ ఉంటాడు. ఇక కిరణ్ వీల్ చైర్ తీసుకురావడంతో వెంటనే సూరిమామని తీసుకొని బయటికి రాగానే త్రిపాఠి కారులో నుంచి పైకి ఎక్కేసి లోపలికి అక్కడికి వచ్చేసి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అయితే ధాత్రి కేదార్ వెనుక వైపు నుంచి త్రిపాఠికి కనిపించకుండా అక్కడి నుంచి బయటికి తీసుకువచ్చేస్తారు. చా తప్పించుకున్నారు అని త్రిపాఠి అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఈ లోపలే సూరిమామని కారులో ఎక్కించుకొని ధాత్రి కేదార్లు బయలుదేరి వచ్చేస్తూ ఉంటే త్రిపాఠి కాస్త దూరం వెంట కూడా పడతారు. అయితే వాళ్ళు వెళ్ళిపోవటంతో చ తప్పించుకున్నావు కదా జేడి, నువ్వు నా చేతిలో తప్పించుకోలేవు, చూస్తూ ఉండు నేనేం చేస్తానో అని త్రిపాఠి అనుకుంటూ ఉంటాడు.